హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ video అయితే మేము మొన్న దివాళీకి కడపకి వెళ్ళాం కదా, అప్పుడు తీసిన video. నేను మర్చిపోయాను ఈ video పెట్టడం, అసలు చూడలేదు నేను, ఇప్పుడు గుర్తొచ్చి పెడుతున్నాను. ఇది సిక్స్ థర్టీకి అంతా మేము కడపకైతే రీచ్ అయిపోయాము. ట్రైను సిక్స్ సిక్స్ థర్టీకి అయితే వచ్చేసింది. మామూలుగా అయితే సిక్స్కే రావాలి, కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట. అన్నీ దిగి మేమంతా దిగేసేసి లగేజెస్ అంతా కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే మేము షాల్వాలు తీసుకెళ్ళామన్నమాట ట్రైన్లో కప్పుకోవడానికి. అందు అవి కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా బ్యాగ్లో అని చూసుకుంటున్నాము ఒకసారిగా లగేజెస్ అన్నీ. ఇక్కడ ట్రాక్స్, ట్రైన్ అటు సైడ్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి చాలామంది ట్రాక్స్ ట్రాక్స్ మీదనే నడుచుకుంటూ వెళ్తున్నారనమాట. అంటే దాటుకుంటున్నారు అటుపక్క వెళ్ళడానికి, స్టెప్స్ మీద నుంచి వెళ్ళకోకుండా. మేమైతే స్టెప్స్ మీద నుంచే వెల్ వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కూడా, సేఫ్ కదా అన్నట్టు. ఎప్పుడు ఏ ట్రైన్ వస్తుందో తెలియదు, అటు సైడ్ నుంచి ఒక్కొక్కసారి గూడ్స్ ట్రైన్స్ అవి కూడా వస్తుంటాయి సడన్గా. ఇదైతే కన్యాకుమారి కన్యాకుమారి టు పూణే పూణే ఎక్స్ప్రెస్ అనమాట ఇది ట్రైను. చూడసారా, సిక్స్ ఫార్టీ అవుతుంది టైం అయితే, సిక్స్ ఫార్టీ వన్ అలా అవుతుంది. మేము అక్కడి నుంచి ట్రైన్ అయితే ముందుకెళ్ళి ఆపింది. ఫస్ట్ టైం అనమాట ముందుకెళ్ళి ఆగి అక్కడి నుంచి నడుచుకుంటూ రావడం. ముందుకెళ్ళి ఆగింది. మేము అక్కడి నుంచి స్టెప్స్ వరకు, ఈ స్టెప్స్ వరకు నడుచుకుంటూ వచ్చేటప్పటికి ఆ ట్రైన్ కూడా కదలడం స్టార్ట్ అయిందనమాట. ఒక ఫైవ్ టెన్ మి టెన్ మినిట్స్ పట్టింది, ఫైవ్ మినిట్స్ పట్టింది అట్లీస్ట్. తర్వాత ఇంటికైతే రీచ్ అయిపోయాము. సెవెన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇక్కడ మా అత్తమ్మ ఆనియన్స్ ఎవరో అప్పుడు ఆనియన్స్ కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయని, రేటు లేవని రిలేటివ్స్ ఇచ్చారంట ఆనియన్స్. అందుకే బయట ఆర ఆరబెట్టిందనమాట. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ బయట నుంచే టిఫిన్ తెచ్చుకున్నామన్నమాట. కారం దోశలు, వడలు అవన్నీ, అలసంద వడలు అనమాట. అవి తెచ్చుకొని తిన్నాము. తర్వాత ఇప్పుడు ఇది లంచ్లోకి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇది బోటీ ఫ్రై. బోటీ నాకు కర్రీ చేయాలనిపించలేదు, ఫ్రై చేయాలనిపించింది అనమాట. ఫ్రై అంటే రైస్లో కూడా కలుపుకొని తినొచ్చు అనమాట. ఆ విధంగా ఫ్రై లాగా చేసి తర్వాత రసం అయితే పెట్టాను. వైట్ రైస్, పెరుగు. అలాగ జర్నీ చేసి కొంచెం టైర్డ్గా ఉండి సింపుల్గా అయితే చేసేసాము. అదండి ఇవాళ video. ఎలా ఉంది video? మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.